అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో, ఈరోజు కోత కోసిన మాట. ఈరోజు అయితే పొలం దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. దేనికి వచ్చానో మీకైతే ఈ వీడియోలో తెలియజేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, చుట్టుపక్కల అయితే కోతలు అయితే మొత్తం అయితే కోసేశారు. కోసేశారు. ఇది మాది ఒక కయ్య కాబట్టి, 40 సెంట్ల భూమి కాబట్టి నాకైతే పశువులు అయితే లేవండి. ఈ గడ్డి పశువులు కానీ ఉంటే ఈ గడ్డి అయితే చుట్టలు చుట్టి ఇంటికాడైతే గడ్డి అయితే వేసుకోవచ్చు. కానీ మాకు పశువులు అయితే లేవు నాకైతే. అందువల్ల ఈరోజు మీకైతే ఒక ట్రిక్ అయితే చెప్తాను. ఆ ట్రిక్ మీరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ గిన్నె కింద గిడ్డ అయితే ఎలా ఉందో చూడండి కొసకి. ఇప్పుడు రెండో కారు అయితే మాకైతే రెండో కారు అయితే ఉందండి. మొదటి కారు అయితే రబీ అయితే వేసేసాము. ఇప్పుడు ఖరీఫ్ అయితే రెండో కారు అయితే ఉంది. ఈ రెండో కారులో ఈ గడ్డి మనం దున్నిస్తాము కదా, రెండో కారులో దున్నిస్తాము. ఈ గడ్డి ఇలాగే ఉంటుందండి. ఈ గెనిమి కింద, ఈ గెనిమి కింద అయితే ఇట్టే దున్నేస్తుంది ట్రాక్టర్ అయితే. మనం చెంగ వేసేటప్పుడు ఇక్కడ చెంగ వేసేటప్పుడు ఈ గడ్డంతా ఉండ చుట్టుకోబోతుందండి. మట్టిలోనే ఉండ చుట్టుకోబోతుంది. మట్టిలోనే మనం చెంగ వేసి ఇట్లా తీయాలన్నా కూడా కష్టం అండి. కష్టము. సపోజ్ మనది ఒక పొలం ఒక కయ్యే కాబట్టి లేటుగా వేసుకున్నా ఏం కాదు. పెద్ద పెద్ద రైతులు ఉంటారు కదా, ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు రైతు అయితే ఉంటాడు. ఉన్నప్పుడు మనం పనికి పోయినప్పుడు ఇది కష్టంగా ఉంటుంది. చెంగ వేసేటప్పుడు కష్టంగా ఉంటుంది. తర్వాత లేటు, ఒక మనిషి ఎకరా వేసే వ్యక్తి అది ఒక ఎకరాకి ఇద్దరు అలాగైతే పడతారు. అంటే కష్టం అన్నమాట, కూలి మనిషికి కష్టం. అందుకని అయితే నేనైతే మీకైతే ఒక ట్రిక్ అయితే చెప్తున్నానండి. ఈ గడ్డిని ఇట్లా ఎడంగా లాగేసుకుంటే లాగేసుకుంటే మంచిదండి. పిల్ల పల్ల మనం నీళ్లు పెట్టినా కాడ, నీళ్లు పెట్టి మనం దుక్కి దున్నిచ్చినా కాడ ఈ గడ్డి ఒక రాగాన చీకదండి. అందుకని మనకి ఇబ్బందిగా ఉంటుంది చెంగవుకి. మధ్యలో అయితే ఏం కాదు, అది దుక్కులో పడిపోద్ది, చీకిపోద్ది. ఈ సూపర్ ఫాస్ఫేట్ కానీ వేస్తే చీకిపోద్ది. ఈ రెండో కారికి కంపల్సరీగా ఈ సూపర్ ఫాస్ఫేట్ అయితే వేసుకోవాలండి. ఈ గడ్డి, ఈ కొయ్యకాళ్ళు మురిగేదానికి, గడ్డి మురిగేదానికి సూపర్ ఫాస్ఫేట్ మనం ఎకరాకి 2 కట్టల లెక్కన వేసుకుంటే ఒక దుక్కు పిండి వేసుకుంటే ఎంత, అదే ఒక దుక్కు పిండి ఎంత బలమో అదే మనం 2 సూపర్ కట్టలు వేసుకుంటే ఈ గడ్డి, ఈ కొయ్యకాళ్ళని మురగేసి మన పైరుకైతే అందిస్తుందండి సూపర్ ఫాస్ఫేట్. బలానికి గడ, ఆ పైరుకి గడ బలాన్ని ఇస్తుంది. భాస్వరం కన్నా ఒక కట్టేస్తే ఇది ఒక 2 కట్టలు అంటే తక్కువ రేటు సూపర్ ఫాస్ఫేట్ 2 కట్టలు వేసుకోవాలి. ఈ రెండో కాయలో మటుకు కంపల్సరిగా ఈ గడ్డి మురిగేదానికి, ఈ కొయ్యకాళ్ళు మురిగేదానికైతే కంపల్సరిగా సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇది రేపు మనకి కష్టంగా లేకుండా చేసుకునే పని అండి. ట్రిక్ అనుకుంటారేమో, ట్రిక్ ఏం కాదు, మనకు సులభంగా ఉంటుందని అంతే. మనకు సులభంగా ఇలా చేసుకుంటే రేపు చెంగ వేసేటప్పుడు కూడా నీట్గా ఉంటుందండి, నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ కొయ్యకాళ్ళు అంటావా, ఈ కొయ్యకాళ్ళు ఏం కావు, పారతో తీస్తే మొత్తం వచ్చేస్తుంది. అదే గడ్డిగానైతే ఇక్కడే చుట్టుకోబోద్ది అనమాట, కేజీల్స్ కింద చుట్టుకోబోద్ది, అక్కడే ఉంటుంది, మురగదో గబక్కన మనం చెంగ వేసేటప్పుడు మురగదో. అది మనం దుక్కు వచ్చేసి 4 సార్లు 5 సార్లు కూడా దున్నుతారు. అప్పటికి లాస్ట్ దుక్కికి అప్పటికి గడ్డి కొద్దిగా ఉంటుంది, గట్టిగా మురగదు, గబక్కన గడ్డి అయితే మురగదు. అందుకని సూపర్ ఫాస్ఫేట్ కానీ వేస్తే గబాన తొందరగా మురిగిపోద్ది. ఫ్రెండ్స్, ఇది ముందుగా చేసుకోవాలి. చేసుకోకపోతే అప్పుడు మనం ముందుగా వచ్చి అప్పుడు వచ్చి చాళ్ళు వేసినప్పుడు మనం ఆ నీళ్ళల్లో మన పొలానికి నీళ్ళు వేస్తాం కదా, ఆ నీళ్ళల్లో ఈ గడ్డి తీసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అప్పుడు పాలు మాలి మళ్ళీ దున్నేస్తాము దాన్ని. దున్నేసినప్పుడు మనకే కష్టంగా ఉంటుందండి చెంగావుకి. అందుకని ముందుగానే ఈ గడ్డిని కానీ ఎడంగా లాక్కుంటే మనకే సులభం, చెంగవ వేసేదానికి మనకే సులభంగా ఉంటుంది.
మామూలుగా పశువులు ఉండేవాళ్ళు అయితే ఈ పని అయితే చేయబోలేదు. అంటే వాళ్ళైతే ఈ గడ్డి అంతా పశువులకైతే చుట్టేసుకుంటారు కదా గడ్డి మిషన్తో. ఈ గడ్డి మిషన్లో రానప్పుడు అలాగే గుట్టలు గుట్టలుగా వేసుకునేదండి. గుట్టలు గుట్టలుగా వేసుకొని మోపులు మోపులు కట్టుకొని అప్పుడు ఎత్తుకోపోయేది. ఇప్పుడు అంతా సులభం అయిపోయింది, మిషన్లు వచ్చేస్తున్నాయి గడ్డి మిషన్లో. అది కూడా దుమ్ము పడకుండా ఒకరే ఎత్తుకొని లోడింగ్ మొత్తం అయిపోతుంది. ఆ వీడియో కూడా త్వరలో త్వరలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో గిరి కింద. ఫ్రెండ్స్, ఇంకొక విషయం, రెండో కారు కానీ లేకపోతే ఈ గడ్డి గినెం కింద ఎగరేయటం అలా అయితే చేయబలేదు. రెండో కారు ఉంది కాబట్టి మాకు ఈ గడ్డిని అయితే గినాల కింద లేకుండా చేస్తున్నాను. రెండో కారు లేకపోతే తీయలేదు అంటున్నారు కదా, దేనికంటున్నావో అనుకుంటారేమో. ఇప్పుడు మనం రెండో కారు అయితే, ఫస్ట్ కారు అయితే ఈ నెలలో కంప్లీట్ అయిపోయింది. మార్చి నెలలో మొత్తం కోతలు అయితే దిగిపోయినాయి. మళ్ళీ మళ్ళీ మొదటి కారు వేయాలంటే నవంబర్లో స్టార్ట్ అవుద్ది. ఈ మధ్యలో అంటే ఒక అమ్మిడమ్మిడి ఒక 6 నెలలు, 6 నెలలు 7 నెలలు గ్యాప్లో ఈ గడ్డి కానీ ఈ కొయ్యకాలు కానీ మొత్తం ఎండిపోతాయండి. ఎండిపోతాయి. తర్వాత ఈ మధ్యలో వానలు కురిసినా కూడా మొత్తం అయితే చీకిపోద్ది, ఉండదు. రెండో కారు ఉంది కాబట్టి మనం ఈ గిన్నె కింద నీట్గా చేసుకుంటే రేపు చెంగోలప్పుడు ఇబ్బంది పడకుండా ఉండేదానికి చేసుకుంటే మంచిదండి. సరే ఫ్రెండ్స్, ఈ గిన్నె కింద అయితే గిడ్డ అయితే మొత్తం అయితే ఎగరగొట్టేశానండి. పొద్దుపోతుంది, ఇంటికైతే బయలుదేరుతున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.